బెజవాడ కృష్ణుంది, కృష్ణ పక్క కొండుంది, కొండ మీద గుడి ఉంది, ఆ గుడిలో కనక దుర్గుంది. బెజవాడ కృష్ణుంది, కృష్ణ పక్క కొండుంది, కొండ మీద గుడి ఉంది, ఆ గుడిలో కనక దుర్గుంది. పరుగు పరుగున కదలండి, పరమ పావనిని చూడండి, భక్తితో దుర్గను కొలవండి, వేగమే ముక్తిని పొందండి. చల్లని తల్లి శంభుని రాణి పరుగున రమ్మని పిలవండి. పిలుపును విన్న వెంటనే దుర్గా సత్యము చూపే ఆ జగదంబ. బెజవాడ కృష్ణుంది, కృష్ణ పక్క కొండుంది, కొండ మీద గుడి ఉంది, ఆ గుడిలో కనక దుర్గుంది. ఎంత పిలిచినా కొసరంతైనా కనికరమైనా లేదా మాపై కరములు రెండు జోడించి నన్ను కరుణించామని వేడండి. బెజవాడ కృష్ణుంది, కృష్ణ పక్క కొండుంది, కొండ మీద గుడి ఉంది, ఆ గుడిలో కనక దుర్గుంది, ఆ గుడిలో కనక దుర్గుంది.